అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది విశాఖపట్నంలో తెన్నేటి పార్క్ లో ఒక షిప్ అన్నమాట. ఇది Bangladesh ship, దారి తప్ప ఇటు పక్క వచ్చిందంట.
చూడండి.
చూడండి, పెద్ద పెద్ద చైన్లతో కదలకుండా ఎలా కట్టేశారు. బంగ్లాదేశ్ వాళ్ళు ముడి చమురు రవాణా చేస్తుంటే పెద్ద పెద్ద అలలకి నియంత్రణ కోల్పోయి ఇటు పక్కకు వచ్చేసిందంట. ఇక్కడ మనం ఒక ఫ్యాన్ గమనించవచ్చు, టర్బైన్ లాంటిది అనమాట ఇది. ఈ షిప్ మీద చాలా రాసున్నాయి అనమాట. ఇక్కడ do tank అని రాస్తుంది చూడండి. ఆ పక్కనే నెంబర్లు వేసి ఉన్నాయన్నమాట. సముద్రం వాటర్ లెవెల్ కి సంబంధించిన నెంబర్లు అని నేను అనుకుంటున్నాను. ఈ షిప్ ఇక్కడ కొట్టుకొచ్చినప్పుడు ఈ షిప్ లో మూడు వేల టన్నుల ముడి చమురు ఉందండి. అదిగో అక్కడ చూడండి, ఒక ఆయన నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒకే ఒక నేవీ అధికారి పనిచేస్తున్నారు అనమాట. పైన క్రెయిన్ లాంటివి మనం గమనించవచ్చు. చూడండి, పెద్ద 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 చైన్లతో కట్టేశారు, అటు ఇటు కదలకుండా.
తర్వాత
తర్వాత బంగ్లాదేశ్ వాళ్ళు ఇంకో షిప్ తీసుకొచ్చి మొత్తం ముడి చమురుని అంతా ఇంకో షిప్ లోకి మార్చేసి తీసుకెళ్లిపోయారంట. ఈ షిప్ మాత్రం ఇక్కడే వదిలేస్తారు. ఇది ఎందుకు పనిచేయదని ఇక్కడే వదిలేశారనమాట. మన ఎవరికి లోపలికి వెళ్ళడానికి అనుమతులు లేవన్నమాట.
ట.
tenneti park అంటేనే ఒక పక్కన సముద్రం, ఒక పక్కన కొండ, మధ్యలో ఈ షిప్ మంచి ఆకర్షణీయంగా ఉంది.